అందరికీ జై భీమ్. నా పేరు లోవచందు. నేను ప్రబుద్ధ రిపబ్లికన్ పార్టీ ఆంధ్ర రాష్ట్ర ఏరియా కోఆర్డినేటర్ వన్. నా పేరు లోవచంద్. మా రాష్ట్ర అధ్యక్షులు శ్రీ డాక్టర్ దాసరి చెన్నకేశవులు గారి ఆదేశాల మేరకు తేదీ పదహారు జనవరి ఇదే సంవత్సరంలో కనుమ పండుగ రోజున అనకాపల్లి జిల్లా చోడవరం నియోజకవర్గం వడ్డాది గ్రామంలో దళిత యువకుడిపై ఆధిపత్య వర్గాలు యువ యువకుల సమూహం పథకం ప్రకారం దాడి చేసి హత్యా ప్రయత్నం చేయడం జరిగింది. ఆ యొక్క యువకుడిని విశాఖపట్నం కేంద్రంలో కేజీహెచ్ హాస్పిటల్లో జాయిన్ చేయగా ఆ యొక్క యువకుడిని ఈరోజు పరామర్శించడానికి రావడం జరిగింది. అయితే ఈ యొక్క ఘటనని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అలాగే ప్రభుత్వం మరింత చొరవ తీసుకొని ఏదైతే ఈ దాడికి పాల్పడి ఉన్నారో వాళ్ళని కఠినంగా శిక్షించాలని చెప్పి మేము మా ప్రబుద్ధ రిపబ్లికన్ పార్టీ తరఫు నుంచి డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఏదైతే బాధితుడు యొక్క కుటుంబాన్ని ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. అలాగే ఈ యొక్క ఘటనకి పాల్పడినటువంటి వ్యక్తులు వ్యక్తులు వ్యక్తుల కోసం పూర్తిగా విచారించి ఏదైతే చట్టపరమైన చర్యలు ఉన్నాయో అవి పూర్తిగా అమలు చేసే విధంగా ఉండాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే బాధితుడి తరపున మేము పూర్తి పోరాటం ఖచ్చితంగా న్యాయం జరిగే వరకు చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. Thank you. జై భీమ్.